వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఇంకెందుకు ఆలస్యం, బిగ్ బాస్ హౌస్ పై లుక్ ఇద్దాం, వచ్చేయండి. Pallavi Prashanth Bigg Boss Telugu season seven విజేతగా నిలిచాడు. కామన్ మ్యాన్ గా బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టి వండర్స్ క్రియేట్ చేసిన ఈ రైతు బిడ్డ నీ అవ్వ తగ్గేదిలే అంటూ స్టార్ సెలబ్రిటీస్ ను సైతం పక్కన పెట్టి తన సత్తా ఏంటో చూపించాడు. మొదట్లో బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టడమే లక్ష్యంగా పెట్టుకున్న ఈ పల్లెటూరు మనగాడు ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టడమే కాదు, ఏకంగా బిగ్ బాస్ టైటిల్ విన్నర్గా నిలిచి సెలబ్రిటీస్కు షాక్ ఇచ్చాడు. పట్టుదలగా ప్రయత్నిస్తే విజయం ఎవరికైనా బానిస అవుతుందని ప్రత్యక్షంగా చేసి చూపించాడు. సక్సెస్ సాధించాలంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ అవసరం లేదని నిరూపించాడు. మన రెక్కల కష్టాన్ని నమ్ముకుంటే చాలు, అదే ఏదో ఒక రోజు మనమేంటో ప్రపంచానికి పరిచయం చేస్తుందని ప్రూవ్ చేశాడు రైతు బిడ్డ ప్రశాంత్. నిజాయితీగా ఆడి కొన్ని కోట్ల మంది అభిమానాన్ని సంపాదించుకుని ఈ రోజు విజేతగా నిలిచిన ప్రశాంత్ బిగ్ బాస్ చరిత్రను తిరగరాశాడని చెప్పొచ్చు. రైతు బిడ్డను స్ఫూర్తిగా తీసుకొని మరికొంతమంది కూడా బిగ్ బాస్ నెక్స్ట్ సీజన్లో వండర్స్ క్రియేట్ చేస్తారని ఆశిద్దాం. Bigg Boss Telugu season seven విన్నర్గా నిలిచిన ప్రశాంత్కు వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. మరి మీరు కూడా విషెస్ తెలియచేయాలంటే కామెంట్ చేయండి, మర్చిపోకండి.